హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి చింతాకు పులుగురు చేస్తా ఉండను. ఈరోజు అంటే సండే మార్నింగు. అన్ని ఆకుకూరలు సంవత్సరం అంతా దొరుకుతాయి మనకు, సీజన్ అనే పని లేకుండా. చింతాకు మాత్రం సీజన్కే దొరుకుతుంది. నా సాయంత్రం అయితే కోసుకొచ్చాను కదా చేనకాడ నుంచి, ఈరోజు మార్నింగ్ చేస్తా ఉన్నాను. చింతాకు పులుగురకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. 150 గ్రాములు చింత చిగురు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎర్రగడ్డ, 10 పచ్చిమిర్చి, 50 గ్రాములు కందిపప్పు, 4 కరివేపాకు రెమ్మలు, ఉప్పు తగినంత, చిటికెడు పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టమోటాలు నేనైతే తీసుకున్నాను. పూర్తిగా మీ ఆప్షనల్ అది. పులుపును ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా రాత్రి మిగిలిన అన్నంతో సంగటి చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. మట్టి పాత్ర అయితే పెట్టేశాను. ఎసరు పోసి బాగా కాగిన తర్వాత కందిపప్పు పచ్చిమిర్చి వేసి ఓ 50% అయితే ఉడికించుకోవాలి. తర్వాత చింత చిగురు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటాలు, ఉప్పు, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసి బాగా ఉడికిన తర్వాత ఎసరంతా పక్కకు తీసేసి మెదుపుకోవడమే. నేనైతే మట్టి పాత్రలోనే మెదిపేశాను. అట్లా మెదిపితే పగిలిపోతాయి, కొంచెం జాగ్రత్తగా మెదపాలన్నమాట. లేదా వేరొక గిన్నెలో కొంచుకొని లేదా పాత్రలో కొంచుకొని కూడా మెదుపుకోవచ్చు. కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇది పాతకాలం నాటి పులిగూర కదా, అట్లే చేస్తామనే మట్టి పాత్రలో అయితే చేశాను నేను. కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిందబ్బా, భలే ఉండింది. ఇంకైతే ఒక చేత్తో వీడియో తీసుకొని ఒకే చేత్తో మెదిపాను. మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేసి అయితే నీట్గా మెదిపేశాను. మెదిపేసి ఓ బౌల్లోకి తీసుకున్నాను పక్కన, ఎందుకంటే వీడియోలో క్లారిటీ రాలేదు పులిగూర, అందుకోసము. తిరగబాత కోసం చిన్న పెనం పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర సాసులు వేసి బాగా సిట్లిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకున్నాను. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి తిరగబాత అయితే. వేసి కలుపుకుంటే మన చింతాకు పులుగురు రెడీ. చూడండి ఎంత బాగుందో. ఇంకా సంగటి చేసేద్దామా? చెప్పాను కదా రాత్రి మిగిలింది అన్నము అని. ఎసరైతే పెట్టుకున్నాను. ఎసరు బాగా కాగిన తర్వాత అన్నం వేసుకోవాలన్నమాట. అన్నం వేసుకున్న వెంటనే పిండి కూడా వేసేయాల. వేసేసి 20-25 మినిట్స్ ఉడికించుకోవాలా. బాగా ఉడికిన తర్వాత కలికి ముద్దలు పట్టుకోవడమే. నేను ఒక చేతిలో వీడియో తీసుకొని కాలేదు ఫ్రెండ్స్ ముద్దలు పట్టే చూపించేకి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.